మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలో బీజేపీ నాయకులు సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ నరేంద్ర మోడీ నాయకత్వంపై విశ్వాసంతో ఉపాధ్యాయులు బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మొలక కొమరయ్యను గెలిపించడం జరిగింది. రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధిక స్థానాలు సాధించబోతుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ నాయకులు వెలుముల సిద్ధారాములు, శ్రీనివాస్, ఆకుల రమేష్, శ్రీనివాస్ గౌడ్, చింతల శేఖరు, శంకర్ గౌడ్, రమేష్ తదితర బీజేపీ శ్రేణులు పాల్గొన్నారు.
గత ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్స్ అండ్ టీచర్స్ ఎమ్మెల్సీలో నిన్న మరి గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ నడుస్తూ ఉన్నది, కౌంటింగ్ నడుస్తూ ఉంది. టీచర్స్ ఎమ్మెల్సీ విషయంలో మల్కా కొమరయ్య గారు మరి భారీ ఎత్తున గెలవడం జరిగింది. భారతీయ జనతా పార్టీ మద్దతిచ్చి నరేంద్ర మోడీ నాయకత్వంలో మరి మల్కా కొమరయ్య గారు మరి 12,000 మేరతోటి గెలవడము మరి చాలా శుభసూచకము. మరి యావత్తు తెలంగాణ ప్రజలకు, అదేవిధంగా యువతకు, మరి టీచర్స్కు మరి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. ఎందుకంటే ఈరోజు మల్కా కొమరయ్య గారు గెలవడము గురువులైనటువంటి విద్యావేత్తలు, మేధావులు మాట్లాడు.
నిన్న మొన్న 27 నాడు జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయిన మల్క కొమరయ్య గారు టీచర్స్ ఎమ్మెల్సీ నిన్న ఘన విజయం సాధించడం జరిగింది. ఈ విజయము యావత్తు ఉపాధ్యాయ లోకానికి అంకితం చేయడం జరుగుతుంది. దీనివల్ల, ఈ విజయం వల్ల నరేంద్ర మోడీ గారి మీద జనాలకు ఎంత విశ్వాసం ఉంది, టీచర్లకు ఎంత విశ్వాసం ఉంది, పట్టభద్రులకు ఎంత విశ్వాసం తెలుస్తుంది. సో ఇక్కడ ఈ విజయం ఇక్కడితోనే ఆగిపోదు. స్థానిక సంస్థల ఎలక్షన్లో నరేంద్ర మోడీ గారి పైన ఉన్న నమ్మకాన్ని జనాలు నిరూపిస్తారు. రానున్న కాలంలో స్థానికంగా జరిగే ఎలక్షన్లో ఖచ్చితంగా విజయం చేయడానికి మోగిస్తాం. అదేవిధంగా పట్టభద్రులు అది ఇంకా రిజల్ట్ రావాల్సి ఉంది, ఖచ్చితంగా అది కూడా మేము ఖచ్చితంగా గెలుచుకుంటాం. ఈ సందర్భంగా టీచర్లకు భారతీయ జనతా పార్టీ నుంచి హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాను. నమస్కారం తెలియజేస్తున్నాను.
భారత్ మాతా కీ జై.